అందరికీ నమస్కారం. నా పేరు రమ. శాడిస్ట్ హస్బెండ్ 64వ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. ఏడ్చి ఏడ్చి వెక్కిళ్ళు పెడుతున్న అనన్యను చూసి ఉలికిపాటుగా వంశీ లేచి అనన్య అంటూ ఆమె దగ్గరకు నడుస్తాడు. కింద ఫ్లోర్ మీద మోకాళ్ళ మీద కూర్చొని ఏమైందని లాలనగా అడిగితే ఏం సమాధానం ఇవ్వదు అనన్య. ముందు లేచి వాటర్ తాగంటూ రూమ్లోనే ఉన్న మినీ ఫ్రిడ్జ్ నుంచి వాటర్ బాటిల్ని అందిస్తాడు వంశీ. లేచి వాటర్ తాగి కాళ్ళు ముడుచుకొని అనన్య కూర్చుంటే వంశీ ఆమెకు ఎదురుగా కూర్చుంటూ ఎందుకు ఏడుస్తున్నావని అడుగుతాడు. నేను మిమ్మల్ని ఇష్టపడి పెళ్లి చేసుకున్నాను వంశీ గారు. మీరంటే నాకు చాలా ఇష్టం. మీతో లైఫ్ పంచుకోవడం కోసం మీ మనసులో నా స్థానం ఎంతలా తపిస్తున్నానో మీకు తెలియదు. వంశీ కనుబొమలు ముడేసి అనన్య ఏంటి నువ్వు అంటున్నది అని అంటే తన మొబైల్లో అన్లాక్ చేసి వంశీ చేతిలో పెడుతుంది. చూడండి, మీ మీద ఇష్టం మన పెళ్లి కుదిరాక మొదలైంది కాదు. 1 ఇయర్ నుండి మిమ్మల్ని లవ్ చేస్తున్నా. మీరు మాకు బావ రిలేషన్ అవుతారని తెలిసి నా స్థాయి మర్చిపోయి మరీ ప్రేమించాను. బామ్మగారు పెళ్ళి అనగానే క్షణం కూడా ఆలోచించకుండా ఒప్పేసుకున్నాను. మీకు గుర్తుందో లేదో, నా MBA final exam రాసి ఊరికి వెళ్తూ ఉంటే పోకిరి వెధవలు అల్లరి చేసి నా బ్రతుకు నాశనం చేయబోతే మీరే అప్పుడు దేవుడిలా వచ్చి ఆ రోజు నన్ను సేవ్ చేసి మీ స్టేషన్ లేడీ కానిస్టేబుల్ని తోడుగా పంపారు నాతో పాటు. అప్పటి వరకు ఫొటోస్ చూస్తూ లైక్ చేసిన నేను మిమ్మల్ని డైరెక్ట్గా చూడగానే మీ మంచి మనసు నచ్చి నాకే తెలియకుండా నా మనసులో మీకు స్థానం ఇచ్చాను. అంతా విన్న వంశీ తల పట్టుకొని అనన్య వైపు అపరాధ భావంతో చూస్తే వంశీ అనన్య చేతిని తన రెండు చేతుల్లోకి తీసుకొని, లుక్ అనన్య, నువ్వంటే నాకు ఇష్టమే కానీ నువ్వనుకునే ఇష్టం కాదు. దానికి కొంచెం టైం కావాలి. అంతవరకు నీకు ఏ ఇబ్బంది రాకుండా ఒక భర్తగా నీ పూర్తి బాధ్యత నాదే. నిన్నెప్పుడు బాధ పెట్టను. హ్యాపీగా మీ ఇంట్లో ఉన్నట్లే ఇక్కడ కూడా ఉండొచ్చు. నా భార్యగా నీకు అన్నీ అందుతాయి. కానీ నా నుండి నువ్వు కోరుకుంటున్నది జరగడానికి నాకు కొంచెం టైం ఇవ్వు అంటూ కన్నీళ్ళు తుడుచుకుంటే thanks అంటూ పాల గ్లాస్ తీసుకొని తాగు, ఫేస్ చూడు ఎలా అయిందో అని అంటాడు వంశీ. మీరు కూడా తాగాలి, దానికి ఇంకా చాలా టైం ఉంది, కానీ నువ్వే తాగేసేయ్ అని అంటాడు వంశీ. అనన్య నిద్రపోయే వరకు ఆమె పక్కనే ఉన్న వంశీ, తను నిద్రపోయాక మనసు చెదిరిన వంశీ కబోర్డ్స్ అన్నీ వెతికి సిగరెట్ ప్యాకెట్ అండ్ లైటర్ తీసుకొని బాల్కనీలోకి నడుస్తాడు. సిగరెట్ పొగను గాల్లోకి వదులుతూ, తప్పు చేశాను, నా స్వార్థం కోసం అనన్య ఫీలింగ్స్తో ఆడుకున్నాను. తన మనసులో నా స్థానం తెలిసి ఇంకా ఎక్కువగా నా గుండెల్లో భారం పెరిగిపోతోంది. అనన్య వైపు వెనక్కి తిరిగి చూసి, ట్రస్ట్ మీ, నేను నిన్ను బాధ పెట్టానని మౌనంగా అనుకుని అక్కడే కౌచ్లో కూర్చొని వెనక్కి తలవాల్చి కళ్ళు మూసుకొని ఆ రోజు అనన్యని సేవ్ చేసిన రోజున కళ్ళ ముందు రీప్లే చేసుకుంటాడు. మరుసటి రోజు ఉదయం వంశీ లేచేసరికి అనన్య ఉండదు. కిందకి వెళ్ళుంటుందనుకుని బెడ్ మీద వచ్చి అడ్డం పడిపోతాడు వంశీ. అంతా ఓకేనా అని కిచెన్లో బామ్మగారి మాట మేరకు నైవేద్యం చేస్తున్న అనన్యను చూస్తూ అడుగుతుంది అను.
అంటూ ముభావంగా అంటే వాచిన కళ్ళు చూసి ఏమైంది వంశీ నిన్నేమైనా బాధ పెట్టాడా అని అను గట్టిగా అడిగేసరికి లేదక్కా, ఆయన పాస్ట్లో ఒక అమ్మాయిని ఇష్టపడటం, తను మోసం చేయడం అంతా చెప్పారు. ఆయన నిజాయితీ నచ్చింది కానీ నా మనసు దాన్ని తేలిగ్గా తీసుకోలేకపోతోంది. ఎంతైనా భర్త కదా, ఆయన మనసులో నేను ఉండాలన్న స్వార్థం అక్క అని కన్నీరు పెట్టుకుంటూ ఉంటుంది అనన్య. హత్తుకొని ఏడవకు అనన్య, నీ బాధలో న్యాయం ఉందంటూ క్రిష్ శాన్వితో ఉండటం చూసి తానెంత కుమిలిపోయిందో అను గుర్తు చేసుకుంటూ అందరూ హాల్లోనే ఉన్నారు. అనన్య చూస్తే బాగోదంటూ పాప కోసం పాలు తీసుకుని వెళ్తుంది అను. వంశీ పక్కన కూర్చొని బాబాయ్ అంటూ నత్తిగా పలుకుతున్న అభిని చూసి అభి కింద తాతయ్య నిన్ను పిలుస్తున్నారు వెళ్ళు అని అంటుంది అను. బుజ్జిది ఓకే మమ్మీ అని అంటూ అక్కడి నుంచి కిందకు వెళ్ళిపోతే వంశీ నీతో మాట్లాడాలని అను అంటుంది స్థిరంగా. మాట్లాడాను, నీకు పర్మిషన్ ఏంటని వంశీ అంటే నైట్ నీ పాస్ట్ అనన్యకి ఎందుకు చెప్పావు వంశీ? She loves you. ఏ ఆడదైనా భర్త తప్పుల్ని యాక్సెప్ట్ చేస్తుందేమో కానీ భర్త మనసులో మరో ఆడది ఉందంటే మాత్రం అస్సలు సహించలేదు. తన దగ్గర నిజం దాచడం నాకు ఇష్టం లేదను. భార్యగా తనకు నా గురించి తెలుసుకునే రైట్స్ ఉన్నాయను. అయ్యుండొచ్చు వంశీ, కానీ తనకి ఇంకా కొత్త కదా, ఇప్పుడే చెప్పాల్సిన అవసరం ఏంటి? తను ఎలా ఫీల్ అవుతుందో ఆలోచించావా? తనలో ఇన్సెక్యూర్ ఫీలింగ్ ఉంది వంశీ అని అను అంటుంది. నేను చూసుకుంటానను, గ్రానీ వాళ్లకు మమ్మీకు ఈ విషయం తెలియకూడదు. సరే వెళ్ళి ఫ్రెష్ అవ్వు, ఇద్దరు కలిసి పూజ చేయాలని బామ్మగారు చెప్పారని బెడ్రూమ్కి వస్తుంది అను. క్రిష్ వెళ్ళినప్పటి నుంచి అతని నుంచి కాల్ కానీ మెసేజ్ కానీ రాకపోయేసరికి అను మనసు డల్ అయిపోతే తనే కాల్ చేస్తుంది అను. జిమ్ రూమ్లో బ్లాక్ బనియన్ ట్రాక్ మీద థ్రెడ్మిల్ చేస్తూ ఉన్న క్రిష్ మొబైల్ స్క్రీన్ మీద అను అని నేమ్ షో అవుతూ ఉంటే బ్లూటూత్ని కనెక్ట్ చేసుకొని చెవిలో పెట్టుకుని ఏమీ మాట్లాడడు. హలో అభి గారు అని అను అంటూ ఉంటే ఏంటి దారి తప్పి రాంగ్ నెంబర్కి కాల్ చేసినట్లున్నావు అని క్రిష్ అంటాడు. ఆ మాటలకి అతని గొంతులోని సీరియస్నెస్కు బాగా కోపంగా ఉన్నాడని అనుకి అర్థమయ్యి రాంగ్ నెంబర్ ఏం కాదు, నా హార్ట్లో సేవ్ అయిన నెంబర్కే కాల్ చేశానని అను అంటుంది. చా అంతొద్దు, అక్కడే ఉంటానని అన్నావు కదా, ఇంకెందుకు నాకు కాల్ చేశావని క్రిష్ అంటాడు. నా ఇష్టం, నా మొగుడు ఎప్పుడైనా చేస్తాను, ఏమైనా చేసుకుంటాను. ఇలాంటి మాటలు బాగా చెప్తావు. కోపంగా ఉన్నారా? లేదు, తాపంగా ఉన్నాను. ఏం చేస్తావంటూ టవల్తో స్వెట్ తుడుచుకుంటూ అంటాడు క్రిష్. అయితే తీర్చమంటారా అభి గారు అని దీర్ఘంగా సాగదీస్తూ అంటుంది అను. ఇలాంటివి క్రిష్కి నథింగ్ కాబట్టి అవసరం లేదు, అక్కడే ఉండి పెళ్లి పెద్దగా పనులన్నీ చక్కబెట్టు, నాకు వర్క్ ఉంది బాయ్ అని క్రిష్ అంటాడు. ఆగండి, కాల్ కట్ చేస్తే నేను ఏడుస్తాను. ఏడు, అదొక్కటే కదా నీకు వచ్చేదని క్రిష్ విసుగ్గా కాల్ కట్ చేస్తాడు. అయ్యగారికి పొగరు మామూలుగా లేదనుకొని పాపని ఎత్తుకుని రెడీ అయ్యి కిందకు వస్తుంది అను.
పూజ వంశీ అనన్య ఇద్దరూ కలిసి చేయాలని చెప్పడంతో వంశీ అనన్య వైపు చూస్తే అనన్య మొహం తిప్పుకొని హారతి పళ్ళెం అందుకుంటుంది. అమ్మాయి చెయ్యి పట్టుకో వంశీ అని బామ్మగారు అంటే అనన్య మణికట్టు దగ్గర చెయ్యి పట్టుకుంటాడు వంశీ. హారతి అందరికీ ఇచ్చిన తర్వాత భర్త ఆశీర్వాదం తీసుకోమ్మా అనన్య అని తల్లి అంటే వంశీ పాదాలను తాకుతుంది అనన్య. ఆమె కంటి చివర నుండి కన్నీటి బొట్లు రెండు అతని పాదాల మీద పడితే అప్పటికే అపరాధ భావంతో నలిగిపోతున్న వంశీ మనసు చివుక్కుమంటుంది. అక్షింతలు వేసి అనన్య భుజాలు పట్టుకొని ఇలాంటివి అవసరం లేదని స్థిరంగా అంటాడు. కుంకుమ పెట్టు వంశీ అని అను అంటే కుంకుమ 2000 నిండా తీసుకొని ఆమె పాపిట్లో పెడతాడు. ఆ రోజంతా క్రిష్ బిజీగా ఆఫీసులో గడిచిపోతే అలసిపోయి ఇంటికి వస్తాడు. కిచెన్లో తొంగి చూస్తున్న క్రిష్కు రంగమ్మ కనిపించకపోయేసరికి ఫ్రెష్ అవ్వడం కోసం బెడ్రూమ్ వైపు వెళ్తే అను మేని పరిమళం అతని ముక్కుని తాకుతుంది. తానెందుకు ఇక్కడ ఉంటుందనుకుంటూ బెడ్రూమ్కి వెళ్ళేసరికి బెడ్ మీద శారీ అని రోజ్ పెటల్స్తో అందంగా రాసుంటుంది. సైడ్ స్మైల్ ఇచ్చి చుట్టూ చూస్తున్న క్రిష్ను తలుపు చాటు నుండి అను నెమ్మదిగా అడుగులు వేసుకుంటూ క్రిష్ను వెనక నుండే హగ్ చేసుకుంటుంది అను. అతని ఛాతీని చుట్టిన ఆమె సుకుమారమైన చేతుల నుండి విడదీసి ఎప్పుడొచ్చావు అని అడుగుతాడు కాస్త బేస్ వాయిస్తోనే క్రిష్. సర్ప్రైజ్ మీరు మాత్రమే ఇస్తారా ఏంటి, మేము కూడా ఇవ్వగలం అని అంటుంది అను. చేతికి నిండుగా ఉన్న నీలం రంగు గాజులను చూసి మణికట్టు దగ్గర ఆమెని పట్టుకొని ముందుకు లాక్కొని ఆమెని కింద నుండి పై వరకు అలాగే చూస్తూ ఉంటాడు. రాయల్ బ్లూ మెత్తటి షిఫాన్ ప్లెయిన్ శారీ, లూజ్గా అల్లిన బారుడు జడ, జడలో పెట్టిన మల్లెపూలు, నుదుటిన మ్యాచింగ్ బొట్టు, దేవకన్యనే తలదన్నేలా ఉన్న భార్యని చూసి చూపులన్నీ ఆమెకే అప్పగిస్తాడు. కొత్త చీర కట్టాను పెనిమిటి, ఎలా ఉన్నానని అను అడుగుతుంది. చిన్న నవ్వే క్రిష్ సమాధానం కాగా అయితే బాగున్నానన్నమాట, ఫ్రెష్ అయ్యి రండి, డిన్నర్ ఇక్కడికే తీసుకొస్తానని అను వెళ్తుంటే జడ పట్టుకుని లాగుతాడు. అబ్బా జడ లాగకండి, నాకు జడ లాగితే కోపమని చెప్పాను కదా అని అను చిరుకోపంగా అంటే బిగించిన పెదాలను చూసి ఎందుకొచ్చావని అంటాడు. ఇంకా కోపం పోలేదా? ఆ ఇంటికి పెద్ద కొడుకు కం పెద్ద మనవడు మీరు, నేనేమో పెద్ద కోడలు కం పెద్ద మనవరాలిని. ఇద్దరం ఉండకుండా వచ్చేస్తే ఇంట్లో వాళ్ళు బాధపడతారు అభి గారు. అనన్య పేరెంట్స్ ముందు బాగోదు, అందుకే మిమ్మల్ని వదిలి ఉండటం ఇష్టం లేకపోయినా ఉండిపోయాను. వాటెవర్, నాకు కోపంగా ఉందని అనుని పక్కకు తోసేసి టవల్ తీసుకొని వాష్రూంలోకి వెళ్తే కోపంగా ఉందని దూరం పెడితే వదిలేస్తానా ఏంటి? అను మిస్సెస్ అనురాధ అభిరామ్ కృష్ణ ఇక్కడ వస్తున్నా అని యాటిట్యూడ్గా అనుకుంటూ వెనకే వెళ్తుంది అను కూడా. బాక్సర్ మీద షవర్ కింద నిలబడి క్రిష్ బేర్ బాడీని చూసిన అను నోరు కళ్ళు వదిలేసి మరీ అలాగే చూస్తూ ఉంది. సిగ్గులేదే నీకు? ఒక మగాడు ఇలా స్నానం చేస్తూ ఉంటే అలా గుడ్లగూబలా కళ్ళేసుకొని చూస్తూ ఉన్నావు అని అంటాడు క్రిష్. చూడ్డానికి సిగ్గు మా ఆయన లాగేసుకున్నారండి, అయినా నేను చూస్తున్నది నా మొగుడినే కదా, కాబట్టి ఇంకెందుకు సిగ్గు నాకు? చేతులు గోడ కానించి రిలాక్స్ అవుతున్న క్రిష్ని చూసి అయినా ఇలా కండలు పెంచి ఇంకా ఎవరిని ఇంప్రెస్ చేయాలని అరుస్తుంది అను. ఏ నాకెవరు ఇంప్రెస్ అవ్వకూడదా? కూడదు. ఆల్రెడీ నేను అయ్యాను కదా, ఇంకెవరూ మీకు ఇంప్రెస్ అవ్వకూడదు. ఇంత కుళ్ళు బుద్ధి ఏంటే నీకు అంటూ క్రిష్ అంటే హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని సైట్ కొడుతున్న అను నా మొగుడు నేను మాత్రమే ఇలా చూడాలి ఎలా అని క్రిష్ అంటే దగ్గరికి వచ్చి షవర్ కింద నిలబడుతూ క్రిష్ కళ్ళలోకి చూస్తూ ఇలా అని నవ్వుతుంది. అతని తల మీద నుంచి నీటి దార అను నుదుటిపైన ఉన్న ఎర్రటి కుంకుమను కరిగిస్తే ఎర్రటి నీరు ముక్కు మీద నుండి కిందకు కారుతుంది. నడుము పట్టుకుని దగ్గరికి లాక్కొని అభిని ఎందుకు తీసుకొని రాలేదని అడుగుతాడు క్రిష్. మామయ్య గారు పట్టుకొని మీ ప్రిన్సెస్ రానని మొండికేసింది, అందుకే తనని అక్కడ ఉంటే దాని ఆటలు బాగా సాగుతాయని దానికి కూడా తెలుసు కదా, అందుకే ప్లాన్స్ వేస్తోంది మీ కూతురు. నవ్వి కోపం పోలేదు, పనిష్మెంట్ ఇవ్వనా అని అంటాడు. అని అంటూ అను సిగ్గుతో కళ్ళు వాల్చేస్తే నిండా తడిచిన అను అటు తిప్పి గోడకు పిన్ చేసి శారీ పళ్ళు లాగేస్తాడు. చేతుల్ని పైకెత్తి పెట్టడం వల్ల ఆమె పరువాలు పైకి ఉబ్బి కనిపిస్తే గాఢంగా ముద్దు పెట్టుకొని ఎదమీద పంటి ఘాట్లను పెడతాడు క్రిష్. ఆ అని కొరక్కండని అభిగారు అని అను కీచుగా అంటే పెదవి పైన వేలు పెట్టి నా ఇష్టం, ఇప్పుడే చెప్పావు భరిస్తానని పనిష్మెంట్ని అని అంటాడు క్రిష్. నాకు మీ నుండి స్మూత్ టచ్ కావాలి, అది నీ మీదే ఆధారపడి ఉంటుంది. నేనేం చేశాను అభిగారు అని అను అంటే ముద్దు పెట్టగానే ఎక్కువ ఎగ్జైట్ అవుతూ నన్ను కంట్రోల్ తప్పేలా చేస్తావు, వన్స్ నేను కంట్రోల్ తప్పక బేర్ చేయలేక రెసిస్ట్ చేయాలని చూసి నన్ను వైల్డ్గా మార్చేస్తావని క్రిష్ అంటాడు. అంటే మీ కిస్ బాగుంటుంది అభిగారు అని అను సిగ్గుపడుతూ అంటే కుచ్చిళ్ళు కూడా లాగేస్తూ మెడ వంపుల్లో పెదవులు నిలిపి నాకు నీ టచ్ బాగుంటుంది పాప అని అంటాడు మత్తుగా. కిందకి పాకుతున్న అతని పెదవులు నగ్నంగా మెరుస్తున్న నడుముని చూసి ఆగలేక నాభి మీద చిరుముద్దు అద్ది పంటి ముద్రలు దింపుతాడు. ఆ అన్న అరిచిన అను అరుపు బయటికి రాకుండా క్రిష్ పెదవులతో మూసేస్తాడు. అతని మెడ చుట్టూ చేతులేసి క్రిష్ కాళ్ళ మీద తన పాదాల నుంచి ముద్దుకు సహకారం అందిస్తూ పరవశంగా కళ్ళు మూసుకుంటుంది అను. హద్దులు దాటిన ప్రేమ ఒకటవ్వమని పోరు పెడితే బెడ్ మీదకు అనుని చేర్చి ఆమెపై వాలి మిగిలిన వలువలు కూడా తొలగిస్తాడు క్రిష్. అను చెయ్యి స్విచ్ బోర్డ్ వైపు వెళ్తూ ఉంటే క్రిష్ అను చేతుల్ని అతని చేతులతో లాక్ చేసి లైట్ ఉండనివ్వు అని అంటాడు క్రిష్. నాకు సిగ్గు అభి గారు అని అను అంటే పెనిమిటి దగ్గర సిగ్గేంటి పాప అని అంటూ ఆమె అందాలని ముద్దాడే పనిలో నిమగ్నమవుతాడు క్రిష్. క్రిష్ మీద కనుని తెచ్చుకుంటే తడికూరలని వెనక్కి సర్దుతూ ఆమె కళ్ళల్లోకే చూస్తూ మిస్ అయ్యానని అంటాడు హార్ట్ఫుల్గా. నేను కూడా అయ్యా నబీ గారు, ఎంత పాప ఇంత అని అంటూ అంగుళం గ్యాప్ లేకుండా క్రిష్ మొహమంతా ముద్దులు పెడుతుంది అను. అనుని బెడ్ మీద కేసి ఆమె మీదకి చేరి సరసాన్ని కాస్త శృంగారంగా మారుస్తాడు. పెనవేసుకున్న ఇరువురి దేహాలు ఏసీ చల్లతనానికి అను మరింత క్రిష్ గుండెల్లో చొచ్చుకుపోతుంది. వేడి నిట్టూర్పులు ఆ గదంతా నిండుకుంటే క్రిష్ ఆమెను ఆక్రమించుకుంటూ అను కోరిక మేరకు సున్నితంగానే ఆమెను సొంతం చేసుకుంటాడు. పక్కన పడుకున్న క్రిష్ గుండెల మీద తలపెట్టుకున్న అను అభిగారు అనన్య వంశీ బాగోలేరండి అని బేలగా అంటుంది.
చూడ్డానికి పేరు బాగుంది కదా పాప అని అను వీపు మీద సున్నాలు చుడుతూ క్రిష్ అంటే, అబ్బా మీకన్నీ కామెడీనే, వాళ్ళ జోడి బాగుందని నాకు కూడా తెలుసు, నేను అంటున్నది అది కాదు, పర్సనల్గా బాగోలేదని అంటున్నా. వంశీ తన పాస్ట్ గురించి చెప్పాడు అనన్యకి. చాలా బాధపడుతోంది అభి గారు, తనని అలా చూస్తూ ఉంటే ఒకప్పుడు నన్ను నేను చూసుకున్నట్లుగా ఉంది అని అను అంటుంది. అను వైపు తిరిగి ఆమె చెంప మీద చెయ్యి వేసి బొటని వేలితో నిమురుతూ, పాస్ట్ని గుర్తు చేసుకోకు అను, నువ్వు బాధపడుతూ ఉంటే నా మీద నాకే కోపం వస్తుందని అంటాడు క్రిష్. క్రిష్ కలలోకి చూస్తూ, ఇందులో మీ తప్పేం లేదు అభి గారు, మీకున్న అలవాటుని డబ్బు కోసం కొందరు అవకాశంగా తీసుకున్నారు. నా కోసం మీరు చాలా వరకు మారారు కదా, నాకు అదే చాలండి. నాది కాదనుకున్న లైఫ్ని నాకు ఇచ్చారు. నేను చాలా చాలా సంతోషంగా ఉన్నాను. మన ఫ్యామిలీ ఇంకా హ్యాపీగా ఉంది. అన్నిటికీ కారణం మీరే అభిగారు అని అంటుంది అను. నో అను, నువ్వే రీజన్. ఏ రిలేషన్ అయినా స్ట్రాంగ్ అవ్వాలంటే టైం అవసరం అను. దానికి మన బంధమే ఒక ఎగ్జాంపుల్. మెల్లిగా ఇద్దరు ఒకటవుతారు, కాకపోతే కొంచెం టైం పడుతుంది. వంశీతో నేను మాట్లాడతాను, నువ్వు టెన్స్ అవ్వకు, ఓకేనా అని అంటూ క్రిష్ గుండె మీద తలపెట్టుకుంటే అను కళ్ళు మూసుకుంటుంది. ఆమె భుజం చుట్టూ చెయ్యేసి దగ్గరికి లాక్కొని ఇద్దరికీ కలిపి బ్లాంకెట్ని కప్పుతాడు Krish. Next day morning Anu కంటే ముందే లేచిన క్రిష్ బ్లాంకెట్ గుండెల మీద వరకు కప్పుకొని ముడుక్కొని పడుకున్న అనుని చూసి ఏసీ తగ్గించి ఆమె నుదుటి మీద ముద్దిస్తాడు. అప్పటికీ ఆగని మనసుతో ఘాటుపడి మెరుస్తున్న పెదవుల మీద పెక్కిస్తే చురుక్కుమని గుచ్చుకున్న మీసానికి కళ్ళు మగతగా తెరుస్తుంది అను. గుడ్ మార్నింగ్ అను అని క్రిష్ నవ్వుతూ అంటే, గుడ్ మార్నింగ్ అభి గారు అని అంటూ మత్తుగా గుండెల దగ్గర బ్లాంకెట్ని పట్టుకుని పైకి లేస్తుంది అను. టయర్డ్గా ఉన్నావు, కాసేపు రెస్ట్ తీసుకో అని క్రిష్ అంటే, నైట్ మీరు స్మూత్గానే బిహేవ్ చేశారు, నేను బాగున్నానండి అని అంటుంది అను. నవ్వి షర్ట్లెస్గా ఉన్న క్రిష్ బెడ్ దిగి ఒళ్ళు విరుస్తుంటే వీపు మీదున్న అను గోటి గుర్తులు అను కంటికి కనిపించి మనసు చివుక్కుమంటుంది. ఏమైందని క్రిష్ అంటే, మీ వీపుకి ఫుల్గా నా నెయిల్ మార్క్స్ ఉన్నాయి అభి గారు అని తలదించి అంటుంది. బెడ్ మీదకి వంగి బ్లాంకెట్ లాగేస్తాడు క్రిష్. అభి గారు ఏం చేస్తున్నారని అను సిగ్గుతో గుండెలకు చేతులు అడ్డు పెట్టుకుంటే, మరి ఇవేంటని అను ఒంటి మీదున్న క్రిష్ పంటి గుర్తులు, చేతి నలుపులకు కందిన నడుముని దేహాన్ని చూపిస్తూ అడుగుతాడు క్రిష్. మీ ప్రేమ అని అను అంటే గడ్డం పట్టుకొని ముందుకు పట్టుకొని లాక్కొని కిస్ చేస్తాడు క్రిష్. స్మూత్గా కింద పెదవిని లిక్ చేసి వదులుతూ, ఇది కూడా నీ ప్రేమే, నువ్వు ఎక్కువగా ఫీల్ అవ్వకు అని అంటాడు క్రిష్. ఫ్రెష్ అయ్యి కాఫీ తీసుకొనిరా, నీ చేతి కాఫీ మిస్సింగ్ అని క్రిష్ అంటాడు. అని అంటూ అలాగేనని చెప్పి తను వాష్రూమ్లోకి బ్లాంకెట్తో సహా వెళ్ళి 10 నిమిషాల్లో స్నానం పూర్తి చేసుకొని 10 నిమిషాల్లో రెడీ అయ్యి కిందకి వెళ్ళి పూజ చేసి అప్పటికే రంగమ్మ రావటంతో గుడ్ మార్నింగ్ రంగమ్మ అని అంటుంది అను.
గుడ్ మార్నింగ్ అను అమ్మ అని రంగమ్మ కూడా తిరిగి అంటే దానికి నవ్వుతూ అను, అభి కూడా నీకంటే బాగా గుడ్ మార్నింగ్ అని విషెస్ చేస్తుంది, కానీ నీకు మాత్రం ఇంకా రావట్లేదని అంటుంది. ఒక వెర్రి నవ్వు నవ్వి టిఫిన్ ఏం చేయమంటారమ్మా అని అను అంటుంది. నేను చేస్తాలే అంటూ క్రిష్ కోసం స్ట్రాంగ్ కాఫీ పెట్టుకుని పైకి వెళ్తుంది అను. బ్లూటూత్ కనెక్ట్ చేసుకుని ఫోన్ మాట్లాడుతూ జిమ్ చేస్తున్న క్రిష్కి అను రావటానికంటే ముందే కాఫీ స్మెల్ అతని ముక్కుని చేరడంతో తల మాత్రమే తిప్పి డోర్ వైపు చూస్తే సీ గ్రీన్ శారీలో తలకు టవల్తో పాపిట్లో కుంకుమతో నిండుగా ఉన్న అనుని చూసిన ప్రతిసారి తనని చూసేటప్పుడు తన పెదవుల్లో విరిసే అదే నవ్వు అతని నవ్వుకు జతకలుపుతూ ఫోన్ కాల్ మాట్లాడుతున్న క్రిష్ని డిస్టర్బ్ చేయకుండా కాఫీ కప్ ఇస్తుంది అను. డిస్టర్బ్ చేయకుండా బయటికి వెళ్ళాలని చూసిన అనుకి క్రిష్ ఆ ఛాన్స్ ఇవ్వకుండా అను కొంగును పట్టుకుని చేతికి చుట్టుకుంటూ కాల్ you later money, Prabhakar చేత పంపుతాను, మీరు అలాంటి పిచ్చి పనులు మళ్ళీ చేయకండి అని అంటూ కాల్ కట్ చేస్తాడు క్రిష్. క్రిష్ మాటలు విన్న అను ఎవరండి అని అడుగుతుంది. తెలిసిన ప్రొడ్యూసర్ అను. తీసిన మూవీస్ వరుసగా ఫ్లాప్ అవడంతో అప్పుల ప్రెషర్ తట్టుకోలేక సూసైడ్ అటెంప్ట్ చేశాడు. అయ్యో పాపం, మరి హెల్ప్ చేస్తున్నారా అభి గారు అని అడిగింది. చెయ్యాలి కదా అని క్రిష్ అంటే ఎంత మనీ ఇస్తున్నారని సాటి ఇండియన్ వైఫ్ లాగా లెక్కలు అడుగుతుంది అను. కథ ఇంకా ఉంది. అను ప్రెగ్నెంట్గా ఉందని తెలిస్తే మరి క్రిష్ అనుని ఏమైనా అంటాడా? ఎందుకంటే అభిజ్ఞ ఒకతే చాలని అనుకుంటున్నాడు కాబట్టి. మరో పక్క వంశీ పాస్ట్ గురించి తెలిసిన అనన్య మరి వంశీని క్షమిస్తుందా? వంశీ తన పాస్ట్ని మర్చిపోయి అనన్యతో హ్యాపీగా ఉండగలుగుతాడా? మరి వీళ్ళిద్దరి జీవితం ఏ మలుపు తిరగబోతోంది? కర్ణ శాన్విలు క్రిష్ అనుల జీవితంలో ఎలాంటి తుఫాను సృష్టించబోతున్నారు? తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.